అమర్ ఆటో తోస్తూ ఉంటాడు. ఇంకా మనోహరి కూడా ఏం జరుగుతుందో అని బయటకు చూస్తూ ఉంటుంది. ఇంకా వార్డెన్ అమర్ని చూసి అమరేందర్ గారు అని చెప్పి మాట్లాడడానికి వస్తుంది. ఇంకా వార్డెన్ మనోహర్ని చూసి వెంటనే దాక్కుంటుంది. వెళ్ళి ఆటోలో కూర్చొని చీర కొంగు కప్పుకొని కూర్చో ఉంటుంది. ఇంకా మనోహరి అమర్ ఇద్దరు కలిపి ఆటో నెట్టుతూ ఉంటారు. మనోహరి లోపల ఎవరు కూర్చున్నారు అంటే అక్కడ ఉన్న అతను చెప్తూ ఉంటారు, మా వార్డెన్ గారండి, ఆవిడ ఒంట్లో బాగాలేదు అందుకే కూర్చున్నారని చెప్పి, దిగమని 2 నిమిషాలకి ఏమీ అవ్వదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అతను చెప్తా ఉంటాడు, లేదండి ఆవిడ ఒంట్లో బాగాలేదని చెప్పి. ఇంకా అమర్ కూడా అంటూ ఉంటాడు, హెల్త్ బాగాలేదంటుంది కదా వదిలే మనోహరి తోద్దాం పదా అని చెప్పి. ఇంకా అలా నెట్టుతూ ఉంటే ఆటో స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అలాగా వెళ్ళిపోతూ ఉంటుంది ఆటో కూడా. పిల్లలు అతను ఎక్కేస్తారు ఆటోని. ఇంకా మనోహరికి మాత్రం డౌట్ వస్తూ ఉంటుంది, ఎవరో ఈవిడ వార్డెన్ లాగా ఉంది అని చెప్పి. ఇంకా అమర్ పిలుస్తాడు పద మనోహరి అని చెప్పిన వెంటనే ఇంక వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు. ఇంకా అమర్ వాళ్ళ ఇంటికి ఆ వార్డెన్ వాళ్ళు వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే ఇటు చూస్తే ఇంకా రాతోడు వచ్చి మిస్ అంతా చెప్తూ ఉంటారు, అరుంధతి మేడం నాతో మాట్లాడారు అని బాగి అని చెప్పి. ఏంటి నువ్వు మా ఆత్మలు మాట్లాడతాయా అని చెప్పి అంటూ ఉంటారు. నీకు గుర్తులేదా స్వామీజీ ఏం చెప్పారు, ఇక్కడే తిరుగుతూ ఉంటారు కదా అని చెప్పి. అందుకని చెప్పి అప్పుడు ఇలా అంటూ ఉంటుంది బాగి, అంటే మీ ఊర్లో కాదు మా ఊర్లో కూడా ఇలాగే ఉంటారనుకున్నారు, కానీ నువ్వే ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేం కాదు నీ భ్రమ అని చెప్పి పద రూమ్లోకి వెళ్ళి అరుంధతి ఉన్న ఫోటో చూద్దామని చెప్పి వెళ్తూ ఉంటే చిత్ర వచ్చి ఆపేస్తుంది బాగిని, బావగారు లేనప్పుడు నువ్వు ఎప్పుడూ రూమ్ డోర్ తీయొద్దు అని చెప్పి. అప్పుడు ఇంక బాగికి డౌట్ వస్తూ ఉంటుంది, మనోహరి చిత్ర ఇద్దరు కలిపి నన్ను ఎందుకు ఆపడానికి ట్రై చేస్తున్నారు, ఈ రూమ్లో ఏదో ఉంది అది నేను చూడకూడదని చెప్పి అని. ఇంకా రాతోడు కూడా అవును అనుకొని ఇద్దరు కలిపి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే ఆ వార్డెను ఇంకా అతని పిల్లలు కలిపి వస్తూ ఉంటారు. వీళ్ళ ఇంటి దగ్గర బయట చూసి చిత్రం చూసి వార్డెన్ షాక్ అయిపోద్ది, ఏంటి చిత్ర ఇక్కడ ఉంది, అందరూ దుర్మార్గులు అందరూ అమరేంద్ర ఇంటి చుట్టూరే ఉన్నారన్నమాట. ఇప్పుడు చిత్ర చూసిందంటే మనోహరికి చెప్పేస్తుంది వద్దని చెప్పి అతను చెప్తుంది ఇలాగా, నేను రాను మీరే వెళ్ళి అడగండి అని చెప్పి. ఇంక లోపలికి వెళ్తా ఉంటే చిత్ర వచ్చి ఆపేస్తుంది, ఎవరు మీరు ఇలా అంటే అనాథాశ్రమం నుంచి వచ్చాం కొంచెం హెల్ప్ చేయండి అంటే, అంటే మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి మేము ఇక్కడ ఆస్తులు దాసామని చెప్పి చిత్ర డైలాగ్ కొడతా ఉంటుంది. ఇంకా అప్పుడే బాగి ఎవరు వీళ్ళు అనుకొని వస్తుంది. భాగమతి గారు అంటే నేనేనండి అని చెప్తే కొంచెం హెల్ప్ చేస్తారేమో మీ అనాథాశ్రమం వచ్చే పిల్లల అవసరాల గురించి అన్నా కొంచెం తీరుస్తారని చెప్పి రండి లోపలికి అన్న వెంటనే ఇంకా చిత్ర చాలా మాటలని ఇంకా ఆపడానికే ట్రై చేస్తే డబ్బులు ఇవ్వకుండా, ఇది ఉమ్మడి ఆస్తి నువ్వు ఇవ్వడానికి వీల్లేదు ఏ డబ్బు అయినా సరే అని చెప్పి, నాకు తెలుసు ఏదైనా సరే మా ఆయనకే చెప్పే నేను అడుగుతాను, నాకు ఆ మాత్రం తెలియదు అనుకున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది బాగి. ఇది ఆయన ఇచ్చిన డబ్బు నాది, నా జీతం డబ్బులు నేను ఇస్తున్నాను, నువ్వు అడిగే హక్కు నీకు లేదని చెప్పి గట్టి వార్నింగ్ ఇస్తుంది చిత్రకి. ఇంకా చిత్ర ఇలా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూస్తే రాతోడు బాగీకి ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు, ఏమనంటే ఇక్కడ మనోహరికి ఇంట్రోగేషన్ స్టార్ట్ అయిపోయింది బాగి అని చెప్పి. అక్కడ అమరు అడుగుతూ ఉంటాడు మనోహరి, నువ్వు 2 years ఎక్కడికో కనిపించకుండా వెళ్ళిపోయావు, కోల్కతా ఎందుకు వెళ్ళావు, అక్కడ ఏం చేసావు, నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకున్నావా అని చెప్పి అన్నీ అడుగుతూ ఉంటాడు. మనోహరి అయితే తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది ఏం చెప్పాలని చెప్పి. ఇంకా అమరు రివాల్వర్ తిప్పుతూ అన్ని క్వశ్చన్లు అడుగుతూ ఉంటాడు, నువ్వు పెళ్లి చేసుకున్నావా ఏంటి నిజం చెప్పు, ఈ 2 years ఎక్కడ ఉన్నావు, ఏం చేసావు, నీకు ఇంత ఆస్తి అది ఎలా వచ్చింది అసలు అవన్నీ చెప్పు అని చెప్పి అంటూ ఉంటే మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది.